హాయ్, ఈరోజు మనం గోధుమ పిండితో ఎన్ని యూజెస్ ఉన్నాయో తెలుసుకుందాము. మరి గోధుమ పిండితోనే మన జీర్ణ వ్యవస్థ మంచిగా మెరుగుపడుతుంది. అంతేకాకుండా చర్మ సమస్యలకి, జుట్టు సమస్యలకి కూడా గోధుమ పిండి బాగా ఉపయోగపడుతుంది. డయాబెటీస్ 2ని కూడా నివారిస్తుంది. ఈ చర్మ సమస్యలకు సంబంధించిన ఒక టిప్పు చెప్పుకుందాము. ఏంటంటే 2 స్పూన్ల పట్టించిన గోధుమ పిండి తీసుకొని, పట్టించింది మనం గోధుమలు తీసుకొని పట్టించిన గోధుమ పిండి 2 స్పూన్లు, పాల పైన మీగడ ఉంటుంది కదా అది 2 స్పూన్లు, రోజ్ వాటర్ 2 స్పూన్లు మంచిగా మిక్స్ చేసి ఫేస్కి ప్యాక్ లాగా వేసుకొని ఒక 15 మినిట్స్ తర్వాత వాటర్ని అప్లై చేసుకొని మెల్లిగా మసాజ్ చేస్తే ఫేస్ స్మూత్గా అవుతుంది. పింపుల్స్తో వచ్చిన మచ్చలు, పిగ్మెంటేషన్ స్టార్ట్ అయ్యే స్టేజ్లో కనుక పిగ్మెంటేషన్ ఉంటే 100% పోతుంది. 40 డేస్లో మీకు రిజల్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా?